కమిషనర్ వచ్చారు కమ్ ఈ కాలనీలో రెండు నెలల్లో ఐదు మర్డర్లు జరిగాయి ఆరు రేపులు జరిగాయి ఇంత జరుగుతుంటే మీరు మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు సార్ చూడండి వన్ మంత్ లో నేరస్తుల్ని పట్టుకుంటాం మా వల్ల కాకపోతే పై అధికారులతో మాట్లాడి ఇమ్మీడియట్లీ స్పెషల్ స్క్వాడ్ ని దింపుతాం ఆ మర్డరరు రేపిస్టు వీడేనని నాకు డౌట్ ఈ రోజు నుంచి మీ ఇద్దరు అన్ని పనులు మానుకుని వీన్నే ఫాలో అవుతూ వీడు చేసే యాక్టివిటీస్ అన్ని వీడియో కెమెరాలో షూట్ చేయండి ఎందుకు సార్ ముందు చెప్పింది చేయండితే ఇలా అయిపోయావంటిది మాట్లాడవు

వంద నిన్నైతే అయితే ఉండేది ఎంత ఉందే పన్నెండు రూపాయలు పాల ఉంది అయిపోయి శని నేను చేస్తాడు కావాలంటే నువ్వు శని నాన్న సంఘం లాగెత్తవచ్చు రియల్లీ మామకు అండ్రీరా నా లైఫ్ లో ఇలాంటి సిగ్గుమాలని మనిషి నేను ఎప్పుడూ చూడలేదు ఏ సిగ్గు లేదు ఇవన్నీ తీస్తున్నా ఈ బొమ్మ మీద అవునండి మీరే తీసుకోండి ఈ వీకెండ్ ఎవరు ప్లాన్ చేసావా ప్లాన్ చేశాను కానీ ముందు బట్టలు తీసుకెళ్లి అందరి పెట్టి నేను డ్రెస్ తో పాటు బొమ్మను కార్లు పెట్టి వస్తాను మేడం ఈ డ్రెస్ ట్రై చేయండి ఓకే ఎవడో గాని బొమ్మ సహా కొనే వాడు పిచ్చోడు వాడు లేడీస్ ని చంపుతున్నాడని ఆల్రెడీ వాడి మీద కేసు ఉంది కదా వాడిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటేనే కేసుకి బలం దొరుకుతుంది ఇప్పుడు కానీ మీరు తొందర పడ్డారనుకోండి అనవసరంగా మన కష్టం అంతా ఉదయం చూస్తుంటే నాకు వాంత వస్తుంది నేను భరించలేను నువ్వే భరించు అమ్మయ్యాబు మేడం క్లియర్గా చూడండి ప్లీజ్ విత్ మేడం వాడి సంగతి లేక ఎవరు అమ్మాయి లిఫ్ట్ అడిగి ఎక్కేసింది ఈ పార్సల్స్ ఏంటి ఆ అబ్బాయి తో నాకు పెద్ద బట్టల షాప్ ఉంది ఎవరైనా సూట్లు కోట్లు ఆర్డర్ ఇస్తే నేనే ఇంటింటికి వెళ్ళి డెలివరీ ఇచ్చి వస్తుంటాను అనమాట మీ బిజినెస్ వేలల్లో ఉంటుందా లక్షల్లో ఉంటది ఇప్పుడే లక్ష రూపాయలు తీసుకొస్తున్నాను మీరు ఇంతకి ఎక్కడ దిగాలి మీరు ఎక్కడ దింపినా ఓకే అదేంటిది బాయ్యా వీడు బండిలోనే రేపు సాక్ చేసి అంటాడు చెప్పనాయ ఎదురుగా కనిపిస్తోందిరా ఏంటో ఫస్ట్ చూడు పోయే కానీ మేడం హ్యాపీగా ఏ లాడ్జ్ వెళ్ళి రూమ్ తీసుకోవచ్చు కదా ఏంటి చికెన్ గుని వస్తుందా అది ఎన్ని రేపులు చేసా చెప్పరా చెప్పరా నేను ఎవరిని చేయలేదు నన్ను ఎవరు చేయలేదు మేడం నీ చేత నిజాలు ఎలా చెప్పించాలో నాకు తెలుసురా మర్యాదగా నేల ఒప్పుకో ఏంటి ఆవిడ ప్యాంట్ కుట్లు ఉడిపోయి ఆ విషయం అవి తెలిసలేదు మీరు కొద్దిగా చెప్పండి ఏం చేస్తున్నారు ఇక్కడ చూపేట్రా మేడం సమయానికి వచ్చారు మీరు రెండు పేకండి పడే మేడం వీడిని చాలా విచిత్రంగా టార్చర్ చేస్తున్నాం నేను మన లేడీ కానిస్టేబుల్స్ కలిసి వీడిని సైకాలజీ టెస్ట్ చేస్తున్నాను ఇడ్డి ఎట్లా బిహేవ్ చేస్తున్నావు బుద్ధు దాన్ని అసలు ఇతన్ని టెస్ట్ చేయడానికి మనం బల్గర్ బిహేవ్ చేయాలా ముందు అతని కట్లు విప్పేసి వదలేండి ఎందుకు వదలాలి మేడం మనం వెతుకుతున్న రేపిస్ట్ అతను కాదు కాదా మీకెలా తెలుసు నువ్వు తీసిన వీడియో సిడిడే కదా అవును ఆ ఇదే కదా ముంది సిడి చూసి మాట్లాడు ఏ టీవీ ఎక్కడ ఇక్కడే ఉంది మేడం చెరువేట ఆ సిడి వండి లేదు మేడం చూస్తున్నా చూసావుగా ప్రతి ఇన్సిడెంట్ క్లియర్ కట్ గా ఉందో తెలియకుండా ఎంత ఇప్పుడేం చెప్తావు నీ మనసులో చాలా బ్యాడ్ థాట్స్ ఉన్నాయి అందుకే ఇవన్నీ కెమెరా తో షూట్ చేసినప్పుడు నువ్వు నేను అదే పొరపాటు చేశాను మన కళ్ళు ఎంత తప్పు చేస్తాయో మన కెమెరా అంత క్లియర్ గా ఉంటుంది నువ్వు షూట్ చేసింది ఒక్కసారి చూస్తే ఇతను ఎంత అమ్మాయి కూడా నాకు అర్థమైపోయింది ఓ మై గాడ్ మిస్టర్ అలీ ఐఎమ్ వెరీ సారీ డోంట్ వరీ మీలాంటి మంచి వ్యక్తిని నేను అపార్థం చేసుకున్నానండి ఐఎమ్ వెరీ సారీ మీకు ఈ కేసుకి ఏ విధమైన సంబంధం లేదండి మీతో ఏంటి అదేనండి నా నిజాయితీని గుర్తించినందుకు నేనే మీకు రుణపడి ఉంటాను బానిసగాను భర్తగాను మీ సేవ చేసుకుంటాను ష్యూర్ వాట్ అదే బానిస గాను బట్లర్ గాను మీ నేలో బతుకుతాను